ఒడి బియ్యం ఇస్తాను మొక్కున్నాను.
ఎన్ని లక్షలు అయిపోయినాయి?
30 లక్షల దాకా అయింది.
ఏమైంది తీసుకుంది?
ఏం తీసుకోలేదు, ఏం తీసుకోలేదు.
30 లక్షలు అయిపోయినాయి. నువ్వేం మొక్కున్నావు?
ఒడి బియ్యం ఇస్తాను మొక్కున్నాను.
కాదు, నా బిడ్డ క్యాన్సర్ బాగైతే
బాగైతే ఒడి బియ్యం ఇస్తాను మొక్కుకున్నాను.
ఇప్పుడు బాగైందా?
బాగైందనే వస్తున్నాను.
నువ్వు మర్చిపోతే యాప సర్వం నిమ్మ పట్ల అని చెప్తే ఖచ్చితంగా మర్చిపోతూ నువ్వు డైలీ వాడతాడు. డాక్టర్ అవ్వకైనా ఇప్పుడు నిన్ను చూసి డాక్టర్ అవ్వకైనా ఇప్పుడు నిన్ను కాదు.
పోవాలమ్మా, నువ్వు వద్దన్న వరకు.
30 లక్షలు ఎక్కడా? ఆ నిమ్మ బండి ఆ కోసం ఎక్కడా? కాసరకండి ఎక్కడా? చిన్న వస్తువే కదా.
అవును.
30 లక్షలే వస్తువు అది వల్ల ఏనా 30 లక్షలు?
కాదు.
నువ్వు డాక్టరే కదా, నువ్వు డాక్టర్ కాదు, క్యాన్సర్ నువ్వు డాక్టరే కదా.
క్యాన్సర్ అనేది 3 స్టేజ్లు ఉంటుందమ్మా. ఫస్ట్, సెకండ్, థర్డ్ అని ఉంటుంది. ఆ స్టేజ్ దాటిపోయిన మనిషి చాలా బతికిందంటే చాలా గ్రేట్ అమ్మా. చెప్తున్నాను చూడు, థర్డ్ స్టేజ్లో అనేది ఒకటి మనిషి వెళ్ళిపోతారు, బతకరు, చచ్చిపోతారు అన్నమాట. ఫస్ట్ సెకండ్ చూపించుకుంటే, ముందుగానే చూపించుకుంటే బతుకుతారు, లేదంటే థర్డ్ స్టేజ్ వచ్చేళ్ళకే చనిపోతారు అన్నమాట. కానీ అమ్మ ఈరోజు బతికిందంటే అమ్మ వల్ల, దయ వల్ల.
అమ్మ అమ్మ దయ వల్ల.
అది క్యాన్సర్ వస్తుందా నేను చెప్తున్నాను చూడు, అమ్మ వల్ల బతికింది ఈరోజు.
ఆ.
బాగుంది.
అంటే ఏం ఇంతవరకు టాబ్లెట్లు కూడా వేసుకోలేదు, ఒకటి కాకరకాయ వేపాకు నీళ్ళతోనే బ్రతుకున్నానంటే ఆ అమ్మ దయ వల్లే.
అవును, లేదు, అవును అవునవును, నిజంగా అవును, దయ వల్ల సంతోషం.
ఇంకా
అది 3 స్టేజ్లు ఉంటుంది. ఆయన బతికిందంటే అమ్మ వల్ల.
అమ్మ వల్లే.
ట్రీట్మెంట్ అనేది లేదు, ఏంది లేదు. ట్రీట్మెంట్ ఇచ్చినా కానీ బతకరు. ఎన్టీఆర్ హాస్పిటల్ పెద్దది ఉంది హైదరాబాద్లో, చాలా మంది చనిపోయి వస్తున్నారు తెలుసా.
బసవతారకం. బసవతారకంలో మా నాన్న కూడా చనిపోయినారు అక్కడే.
చనిపోయినారు చూడు.
నేను ఒమేగాలో చూపించుకున్నాను, నా వల్ల కాలేదు. ఇంకా ఉంటే ఉంటే పోతే పోతే ఆ తల్లి మీద భారం వేసి వచ్చిన ఆ అమ్మే నన్ను నెల లోపలే నడుచుకుంటూ తీసుకొచ్చింది, పట్టుకొని తీసుకొచ్చినారు.
బాగా చేసింది.
తర్వాత నేనే వచ్చినాను నడుచుకుంటూ.
కానీ నాది ఏమి లేకుంది.
యూట్యూబ్లో చూసి వచ్చాను స్వామి. యూట్యూబ్లో చూసి మొక్కున్నా. మొక్కుంటే 8 నెలల నుంచి ఏడిపిస్తున్నాడు వాడు. ఈ తల్లి వాళ్ళు మొక్కుని నాకు ఎంత కొంత లోన్ వచ్చేడు చూడు తల్లి, నేను బాధల్లో ఉన్నానంటే అనుకున్న మూడో రోజే అవి ఇచ్చారు 3 లక్షలు.
ఎంత ఇచ్చారు?
నేను 10 లక్షలు పెడితే ముందు 3 లక్షలు తీసుకోమన్నారు, అవి ఇచ్చారు. అయితే ఇక్కడ దర్శనం చేసుకుని పోదామని పోయిన నెలలో వచ్చా.
తెలియలేదు.
వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పొంగలు పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టుకొని దండం పెట్టుకుని వెళ్దామని అంత దూరం నుంచి వచ్చి బండి వేసుకొని వానలో తడుచుకుంటా ఇక్కడ రాగానే అమ్మోళ్ళు అన్నారు, నీకు పని జరిగింది కదా. మళ్ళీ నిన్న కూడా బయలుదేరి ఒంగోలు నుంచి వచ్చేటప్పుడు వర్షంలో తడుచుకుంటూనే వచ్చా.
లచ్చికి 1000 రూపాయలు
నువ్వు ఫస్ట్ ఇట్లా వచ్చినావు, ఈ బజార్కి వచ్చినావు.
అట్లా వచ్చా. పొంగలు పెట్టుకున్నాం. ఆ పొంగలు
ఇప్పుడు ఆ మొక్కు ఇచ్చాం
ఇచ్చాము. ఆ తల్లి మొక్కు ఇచ్చాం.
ఆ తల్లి మొక్కు ఆ తల్లికి ఇచ్చా. మొన్న వారం రోజుల కింద మా ఇంటికాడ దేవుడి పటాల కాడ వచ్చి అగపడింది.
పిల్లలాగా వచ్చింది తల్లి. పిల్లలాగా వచ్చి కొంచెం నాకు ఛాతి నొప్పిగా ఉంటుంది, రేత్రి నిద్ర ఉండదు.
ఎందుకు బాబా
చిన్నగా ఉంది.
అమ్మవారు ఉన్నట్టే ఉంది, చిన్నగా ఉంది, పచ్చగా ఉంది, మాకు వేసుకుని నొప్పి బాగుంది, నొప్పి బాగుంది. తగ్గితే నీ కాడికి మళ్ళీ వస్తాను అనుకున్నా. వచ్చే తల్లి తలుపు కొట్టింది, నాకు నొప్పి తగ్గింది.
పెడితే నేను తలుపు తీసి పుల్లా పెట్టా. రాత్రి 12, 1 గంటకి పుల్ల తీసి పెట్టాను. మా ఈశాన్య మూలన పటాలు ఉన్నాయి. ఏమని దండం పెట్టుకోవడానికి అట రౌండ్గా గీతలు గీసి బొట్లు పెట్టా. బొట్లు పెట్టి కొబ్బరికాయ కొట్టుకుని దండం పెట్టుకున్నా ఫస్ట్లో. ఇంకా అక్కడే వచ్చి కూర్చొని నాకెళ్ళి ఇట్లా ఉరపాటు చూస్తుంది. సరే తల్లి తప్పు అయిపోయింది, కొంచెం డబ్బులు చూసుకొని నేను వచ్చేస్తాను అన్న. ఇంకంతే, అట్లే కలుసుకుంటూనే వచ్చి ఒంగోలు నుంచి
మీకు ఎంత పుణ్యం కాదే.
బండి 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 మీద నుంచి
మీ ఇంటికి వాగం తట్టి మీ ఇంటికి రావాలంటే ఏమనుకున్నావు? వాగం తట్టి మీ ఇంటికి రావాలంటే ఏమనుకున్నావు? నేను
కష్టాల్లో ఉన్నాం స్వామి తల్లి, మమ్మల్ని వదిలే.
నా వాగం తట్టి వాళ్ళ ఇంటికి వాళ్ళకి ఏమనుకున్నా? వాగం ఇంట్లో వాగం తట్టి ఇంట్లోకి వచ్చిన, నువ్వు వాగం తట్టి ఇంట్లోకి వచ్చిన లైట్లు నన్ను చూసావు, నన్ను లైట్లు నన్ను చూసావు, ఇంట్లోకి వచ్చి నేను కూర్చునే చూసావు, నేను వచ్చినే చూసావు.
ఓకే, చూసా చూసా, మొత్తం వైటే. చూసాను, పడ్డావు వచ్చాను. నా కష్టాలు కూడా తీరితే నేను ఇక్కడ ఒక మొక్కు మొక్కున్నా.
ఆ బాధ తీసే తల్లి.
ఆ బాధ మా బాధల్లో సమస్యల్లో బయటపడితే ఈ అప్పుల్లో నుంచి నా సమస్యలను తీరి నేను లైన్గా ఉంటే నేను ఈ తల్లికి ఒక మొక్కున్నా.
నడచలేకపోతున్నాడు. వేరే వాళ్ళు ఇట్లా చెప్పింటే ఇట్లా గుంతకల్ దగ్గర ఆలూరు రోడ్డు పోమంటే వచ్చినాడు అతను. వచ్చి చూపించుకుని పోయినాక ఈడికి వచ్చినంత కూడా బాగుంది. ఇప్పుడైతే బ్రహ్మ నిన్న కూడా వచ్చాడు ఈడికి, బాగుంది. ఇప్పుడైతే అమ్మాయి పని అంటే బాగుంది.
దాన్ని ఆపించేయాలన్నారే,
చేయనారు.
చేయలేను. నేను ఆపించి లేకుండా చేస్తాను, కొంచెం మాట ఇచ్చినాను.
కరెక్ట్ కరెక్ట్ చెప్పినావు.
ఆ మాట పక్కన జరిగింది. అది బాగా ఇప్పుడు నాకు బాగా నడుస్తున్నాడు.
జరిగింది, బాగా నడుస్తున్నాడు. అందుకే నీ పుణ్యాన్ని కూడా వాళ్ళు కూడా.
జరిగింది కొన్ని మీరు అటు పోండి, మీకు అవుతుంది అనిపించాను. మీకు దేవుడు అవుతుంది, ఈ పిల్లలు మేలవుతుంది. తులసాకు తలపాకు దంచి నూనె లేకేసి తలకాకండి. మరి సరే, నేను చెప్పినా కొడతావా?
కాదను.
యాపాకు, చెండుమాకు, పసుపు, పిలేకుండు, కర్రగుండు.
ఎందుకు? పసుపు.
కలర్ కలర్ గుండ్లున్న బట్టలలో వాసన రావాలనేసుకున్నాను.
కలరాగుండ్లు కలరాగుండ్లు.
ఈ బాగా బాగా అంటే కొన్నేళ్ళు ఉండబట్టి గాయం ఇది.
అవును అవును, కరెక్టే.
కొన్నేళ్ళు అయితే ఈ గాయం ఉండబట్టి ఇది.
అవును ఉంది ఉంది, 4 ఏళ్ళు అవుతుంది.
దీన్ని బాగా చేస్తాను. ఇది బాగా అయినాక శివుడికి అవసరం చెప్పిన శివునికి.
శివుడికి వేసాను. చేత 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 చేద్దాం.
ఇది బాగా అయినాక శివుడికి అవసరం చెప్పిన.
యూట్యూబ్లో చూసినాం స్వామి. మా మామకి బాగాలేకుంటే ఇటుకు వచ్చింటే బాగా అయింది.
దాటేమన్నాడు?
అదే గాలి పోసింది, కాలు ఇరిగిందంటే ఇటుకు వచ్చిన తర్వాత బాగా నడుస్తూ బాగున్నాడు ఇప్పుడు.
నువ్వు వాళ్ళకి బాగా అయితే వాళ్ళు చూసి నువ్వు వచ్చినావు. మరి ఇస్తాను నా పేరు పెడతా.
నీ పేరే పెడతాం.
ఎవరు నేనా
కళ్యాణదుర్గం.
ఇస్తా? డేట్ కూడా వెనక ముందు అవుతుంది. డేట్ కరెక్ట్ అయింది, డేట్ కరెక్ట్ అయింది, ఆడింది డేట్ వెనక ముందు అవుతుంది.
అవును అవును సార్.
అవునా కాదా? అవునంటే అవునన్నావు, లేదంటే లేదన్నావు.
అవును స్వామి.
మరి డేట్ మళ్ళీ కొత్తది నాకైతే కొత్త, డేట్ వెనక ముందు అయింది నాకైతే కొత్త, ఈ మాట నాకంటే కొత్త. శివ పోయి అదే నీకు డేట్ కరెక్ట్ కావాలంటే మీ కులాలు చెప్తాయా?
ఏం సార్?
కులాలు ఉలుసారు ఆ డేట్ ముందరగా తాగల, ఆ నెలలో 9 రోజులు తాగల, గ్యాపించి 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 ఆ నీళ్ళు కూడా పోగొట్టి నీకు సంతానం ఇస్తా.
ఉమ్. సరే.
ఒకసారి 5 రోజులు అయి నిలబడినాక ఒకసారి పోయింది
పోయింది.
అంటే ఇస్తాను. నువ్వు 9 సంవత్సరాలు పుట్టుపాల ఈ నాగలామ సమయంలో ఆ నాగపల్లికి పశువు గిన్నెలో కలుపుకొని ఇల్లు దిక్కుతాను. అలా 9 సోమవారాలు తిక్కినాక నీకు అప్పుడే తెలిసిపోతుంది. ఆ తిక్కేటప్పుడు ఒక రకంగా కానుత విగ్రహం అది మెత్తగా తగులుతుంది. నువ్వు తిక్కేటప్పుడు
మన పాము మాదిరి మెత్త తగులుతుందంట.
ఆ విగ్రహం అప్పుడు నీ పై గొగ్గులు కూడా పుడతాను, అప్పుడు సంతానం నిలబడతాను.
అప్పుడు నీకు గుర్తుపెట్టుకో.
సరే.
కానీ మేము ఇంత బయట కూర్చోబెట్టినా, మేము ఇంత బయట కూర్చోబెట్టినా. రోజు నాకు ఎంత చేస్తావా? రోజు ఎంత చేస్తావా? జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై ఆంజనేయ అని జై జై ఆంజనేయ, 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 జై.
జై ఆంజనేయ, జై ఆంజనేయ, జై ఆంజనేయ, జై ఆంజనేయ, జై ఆంజనేయ. లూజుండ.
అప్పుడు ఇట్లా అంటే అప్పుడు ఇట్లా అంటే లేదు. అప్పుడు ఇట్లా జై హనుమా, జై హనుమా, జై హనుమా.
జై జై హనుమ, జై
నీకు లూజ్ అయిందే లేదా?
లూజ్
లూజ్ అయింటే అయిందను, లేదంటే లేదను.
లూజ్
గట్టి మాట, గట్టి మాట కాదు.
జై హనుమ, జై హనుమ, జై హనుమ, జై హనుమ.
జై హనుమా, జై హనుమా, జై హనుమా.
అప్పుడు అప్పుడు ముడుచుకోడు ముడుచుకోడు అయితేనా జై హాన్ ఇట్లా అలా అట్లా అలా
ఇట్లా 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 ఇట్లా
ఇది అన్నారు. ఇక్కడ ఏరే వాళ్ళు మా ఊరు నుంచి వచ్చింటే వాళ్ళు నెల కిందట నిమ్మకాయ తీసుకొని పోయినారా. ఆ నిమ్మకాయ పిండింటే అట్లే అమ్మా అని నోరు తెరిచినాడు.
అది అది కులిపోయింది నిమ్మకాయ కదా.
కుళ్ళిపోయిందవా కొంచెం ఊరికే అట్లా రొంత పసిముంటే అదే రొంత అట్లా పిండింటే అమ్మా అని నోరు తెరిచినాక అటు పోండి అని అంటే ఇంక ఇటుకు వచ్చినాక నా కొడుకు బాగా అయిందా. నేను మళ్ళీ ఇటుకు వస్తానన్నప్పటికీ మళ్ళీ నాకు బిడ్డ వచ్చిన మళ్ళీ కొడుకే అన్నారు. నాకు వద్దవా కొడుకు, నాకు కూతురే కావాలా అన్నారు. మళ్ళీ నాకు కూతురునే ఇచ్చేసినవ్వ. ఆ డాక్టర్ కూడా కొడుకు అన్నారు. 7 నెలలకు చూపించుకునే వినాము కూడా కొడుకు నీకమ్మా అన్నారు.
మరి బిడ్డ ఎట్లా కాదు, ఇప్పుడు స్కానింగ్ లో కొడుకు అన్నారు కదా, మరి బిడ్డ ఎట్లా?
నాకైతే బిడ్డ ఇట్లా అమ్మాయి తల్లి దగ్గరికి వచ్చిన ఇటుకు వచ్చినాను అమ్మాయి దగ్గరికి. నాకు ఇద్దరు కొడుకులు వద్దావా అని
బయటనే నీకు నీ కొడుకు సాబత్ కూడా కడిగేసిన దాంతో కాదన్నా కూడా
వేసినావా? కాదన్నారవ్వా, కాదన్నారు అన్నారు.
50 అన్నా కూడా నమ్మకం లేదు.
నమ్మకం లేదన్నారు.
నేను ఒక్కటి కొట్టి నిమ్మకాయ తీసుకొచ్చి ఇచ్చిన
తినేదే. నాకు పిల్లలు కారని రెండు మాటలు చనిపోయిండ్రు. 6 నెలలు ఒకసారి, 8 నెలలు ఒకసారి నిలబడిన పిల్లలు చనిపోయారు. నాకు పిల్లలు కారని ఇంకా నిలబడిపోయింది.
నిలబడితే
అమ్మ కొట్టాల్లోన ముత్యాలమ్మ చెప్తుంది అని మా పిల్లోడు ఓ పిల్లోడు తొలకొని వచ్చి చూపించా. ఆ రోజు తొలకరమ్మ అయితే అంటే ఇస్తామని వచ్చినానమ్మా అంటే ఒక ఎమ్మనిచ్చివి, ఎమ్మనిచ్చినాక మళ్ళీ నెక్స్ట్ నీ కొడుకుని ఇస్తాను లాంటివి కొడుకుని ఇస్తాను.
అన్నారు పుట్టినారు. మళ్ళీ పాప బాబు పుడతాడు నీకు అని చెప్పారు. అందుకే వచ్చినాం.
మన దగ్గర దూరం ఉంటే దగ్గర.
ఇప్పుడు మళ్ళీ కొడుకు పుడతాడు అని మీరే చెప్పినారు. మీరు చెప్పినారు, అవ్వ చెప్తుంది ముత్యాలమ్మ. అది సరే మళ్ళీ బోనం వద్దాం అన్నట్టుగా వచ్చినాం మళ్ళీ.
యావురే
మాది ముందెళ్ళిపాడు కర్నూలు దగ్గర.
మాని తెలుసుకున్నాడు కొడుకు నుంచి. అక్కడ కాబట్టి ఒప్పుకోను, నా పేరు పెడితే ఇస్తాను, మళ్ళీ ఇచ్చిన కాబట్టి ఒప్పుకోను.
పెడతాం.
అట్లయితే రా
నీ పేరే పెడతాం.
నీకు నమ్మకం
మా ఊర్లో కూడా వచ్చినారు. వాళ్ళకి వచ్చిన వాళ్ళకి సరిపోయినవి. మా అక్క వాళ్ళు కూడా వచ్చింటే వాళ్ళ మరిదికి కూడా బాగుంది, పంపించింటే వచ్చినారు.
యావురే
ఓబ్లాపురం
మరి ఇస్తాను, నా పేరు పెడతాను.
పెడతాం.
మరి డేటు నీకు కరెక్ట్ డేట్ ఏడుందమ్మా? రేటుగా ముందు అవుతుందమ్మా. కరెక్ట్ డేట్ ఏడుందమ్మా నీకు?
అవుతుంది. లేదు,
డేట్ నాకెట్లా కొట్టు
అంతా నీకే తెలుసు.
నా లైక్
నువ్వు తల్లి వేయగా తల్లివి, నీకెందుకు తెలియదమ్మా? మాకైతే.
కట్టు.
కడతాం.
పెడతాం.
9 సోమవారం పుట్టపాలు పోయి, నాగపులు నాగపులు ఉంటే నాగపులు పోయి, లేదు పుట్టపోయి పుట్టపోయి.
పోస్తాం. సరే.
ఈ నాగవాసన ఇచ్చేస్తాను. ఎవరికన్నా ఈ నాగవాసన ఇచ్చినానంటే ఈ నాగవాసన ఎవరికి ఇచ్చిన వాళ్ళ సంతానం కావాలా? ఇది నా పద్ధతి. ఏనా
ఖచ్చితంగా అవుతుందమ్మా. డాక్టర్లు చేయలేని పని నువ్వు చేసావు.
ఇది
ఇదే గుంటకల్లో సరోజమ్మ ఇంత జల్ది నిలబడకూడదే తీసేయాలనే ఈ అమ్మనే. ఈ అమ్మ మళ్ళీ అమ్మ నువ్వేమి ఇచ్చినావు ఈరోజు నిలబెట్టినావు, ఆ అమ్మ అట్లా అంటుంది మళ్ళీ ఎట్లా అంటే ఒలే నేను నమ్మినావు కాను అని అంటివి. నమ్మినానమ్మ, నమ్మిన దానికే వచ్చింది ఏదంటే నిలబెట్టుకోలే. ఎవరు నమ్మద్దు, డాక్టర్ నమ్మద్దు, ఎవరు నమ్మద్దు, నువ్వు నా మీద నమ్ముకుంటే నిలబెట్టుకో అంటివి. నిలబెట్టుకునే దానికి ఈరోజు ఆయమ్మే డెలివరీ చేశా, సిజరింగ్ చేసి ఆయమ్మే తీసా. ఆ రోజు 3 నెలలప్పుడు నిలబడ ఆయమ్మ వద్దా నిన్న ఆయమ్మే.
19లో ఎంత చేస్తాను నాకు ఈ పిల్లలు ఉయ్యాలకట్టు. నువ్వు 11 సోమవారం పుట్టపాలు పోయి ఏమి చికెన్ గుడి బాగా తినద్దు, చికెన్ గుడి బాగా తినకూడదు.
చేస్తాం. తినండి.
ఈ పిల్లలు పోయి అక్కడ నువ్వు
మా పెద్దనాన్న కొడుకు ఈడే వచ్చిందా, ఇక్కడికే వచ్చినాడు. కొడుకు పుట్టాలని ఇక్కడ వచ్చే కొడుకు పుట్టినాడు. మా ఇంటికి వచ్చినాకే కొడుకు కావాలంటే అందుకే అమ్మ చెప్పినాము.
అందుకే వచ్చినాము.
వాళ్ళ కొడుకైనారా?
కొడుకు అయినాడు, బాగున్నాడు ఇప్పుడు. అంటే నిలబడింది ఇప్పుడు. ఇప్పుడు 7 నెలలు ఎబ్బటం
ఎవరే
ఎబ్బటం
నిలబడింది ఎన్నేళ్ళకి?
నిలబడింది. సంవత్సరం లోపలే నిలబడింది.
సంవత్సరం లోపు నేను
అందుకే వచ్చినాం. ఆసుపత్రి తిన్నాం, అంతా అయిపోయింది.
అట్టయితే రా, లేకుండా లేదు.
ఈరోజు.
అట్టయితే రా, లేకుండా వద్దు. నా కొడుకు నాకు కొట్టు పొలగొస్తారా?
9 సోమవారం.
వెనక ముందు అయిపోయింది.
నువ్వు అట్లా చూపిస్తే ఏమర్థం?
సరేలే పెడతాను.
ఆ డేట్ కరెక్ట్ కావాలంటే గురువు సార్ నాకు డేట్ ఏమో 9 రోజులు నాకు డేట్ ఏమంటారా? అప్పుడు కరెక్ట్ అవుతుంది. నీ పిల్లగాడు ఎత్తుకోపోయి అవి ఉయ్యాలు కట్టు. నాకు 19 ఎంత చేస్తావు? ఒక నిమిషం తెచ్చుకో. ఇప్పుడు తెచ్చుకో.
అందరికి బాగైంది. నాకు సీఎం కూడా డబ్బులు రావాలని చెప్తుంది. నాకు అబద్ధం వచ్చి అడిగితే నీతో వచ్చిపోయినాక సీఎం డబ్బులు కూడా వచ్చా.
ఎంత వచ్చా?
11 లక్షల దాకా 33 లక్షలు వచ్చా. నేను అప్పుడు నిలబెట్టింటే మళ్ళీ నువ్వు అప్పుడు వచ్చా. అదే వచ్చా డబ్బులు వచ్చామ్మా.
అప్పుడు వస్తామని మాట ఇచ్చారు.
మాట ఇచ్చినావు.
లే వస్తే నిన్ను పట్టుకుంటా, ఆ డబ్బులు 30 లక్షలు వస్తే నిన్ను పట్టుకుంటా, రాకపోతే నన్ను పట్టుకుంటా అని నాకు ఎవరైనా
అవు అడిగినావు అబద్ధం వస్తాయి అని చెప్పినావు. నువ్వు ఇంటికి పోయినప్పుడు పో, 3 రోజులు 4 రోజులు వస్తాయి పో అంటే కరెక్ట్ 4-5 రోజులు ఫోన్ చేసిన వాళ్ళే రెడ్డే వచ్చిన ఇంటికి. ఇంకా వాళ్ళు ఇచ్చలేమంటే చాలామంది వాళ్ళే వచ్చి చెప్పారు.
అబద్ధం మాటినా నేను మాట చేసిన వాళ్ళు ఈ మాట చేసి నీకు వచ్చేటట్టు చేసిన వాళ్ళు ఏమన్నా కూడా ఆ 30 లక్షలు వచ్చేటట్టు చేసిన నువ్వు జరిగింటే జరిగింది చెప్ప, లేదంటే లేదు చెప్ప.
అవు చేసినావు. జరిగిందమ్మా, జరిగిందమ్మా.
ఏమో
కాళ్ళు లేవు, నడసలేదు, కూర్చుంటుంది కాళ్ళు.
జయ హనుమా, జయ హనుమా, జయ హనుమా. మీరు అట్లా గుర్తుపెట్టకూడదు. మీ అట్లా
పండేసుకొని మోకాలు పట్టుకోప్ప.
మీ ఎప్పుడు తాడు కట్టి కానీ ఇట్లా గుంజానికి అటు గుర్తుపెట్టండి. మీరు కాలు అట్లా వేయకూడదు. గుంజ కట్టి కానీ తాడు నన్ను కానీ అటు గుంజ కానివ్వండి. మీరు ఏం చేస్తామంటే 5 కేజీలు ఇసుక కట్టి మూట ఇట్లా ఇటు పెట్టి ఇట్లా ఇటు పెట్టద్దు.
కాళ్ళ మీద
5 కేజీలు ఇసుక
ఇప్పుడు
తాడు నడుము కట్ట అటు గుంజ నాటి తాడేయండి, రింగ్ వేయండి. కాళ్ళు ఎన్నుకోకూడదు. మీరు గుర్తుపెట్టాలా? మీరు మంచిగా ఉండి కానీ ఇసుక మూట సంచి ఇట్లా వేసి మీరు పెట్టాలా? ఇసుక మూట పెట్టాలా? ఈ కాలు రావాలంటే ఈ పేరు రావంజనమ్మ పేరు పిలిచాల, రావంజనమ్మ
రామంజనమ్మ.
అని పిలిచాల. అట్లనే కాలు వస్తాయి, లేకుంటే లేదు. మీ ఇష్టం, అది మీ ఇష్టమా? నేను చెప్పే చేస్తే ఇది అవుతుంది, లేకుంటే లేదు. 101 రోజు తొలిచాకు తలపాకు దంచిట్లా దేవి రంగెక్కి కలిసి ఇట్లా సౌరులో ఉప్పు 1, చింతపండు 2, బెల్లం 3, తేనె 4, ఉప్పు 5 దంచాల. జీలకర్ర అంతా దంచి పుల్ల పెట్టేది.
లాలీపాప్ మాత్రం పెట్టేలా.
ఈ మాట వస్తుంది. మాట తినాక పోలేరమ్మకి నాలుకిల్ల, పోలేరమ్మకి బెమ్మంగాడు మాట దగ్గర ఉంది నాలుకిల్ల మాట వచ్చినాక పెట్టేసినారు. ఇట్లా జరిగింది కూడా ఈ మేడ దీన్ని బాగా చెప్తా, ఇది నాతో అవుతుంది. మీరు ఎక్కడెక్కడ ప్రపంచం తిరిగి వచ్చారు. ఈ మేడ ఏమో ఇడిచిపెట్టినారు
ఇడిచిపెట్టారు తల్లి, ఇడిచిపెట్టారు.
విన్నారా?
8 ఏళ్ళు 9 ఏళ్ళు అయిపోయింది తల్లి ఇడిచిపెట్టి. ఇద్దరు పిల్లలు అవుతానే ఇడిచిపెట్టారు.
దీనికి ఏం చేస్తామంటే తొలిచాకు తాళపాకు ఫస్ట్ నెమలుకో ఉంటే అంగిట్లో ఎవరిని చిక్కితే నెమలుకో, దాన్ని ఒక 5 రోజులు తిక్కాల. నెమలుకో పూసందంట ఏళ్ళ మెల్లకి లాభ అంజన మెల్ల లా పూసందంట ఏళ్ళ మెల్లకి బాగా అయినాక ఆంజనేయ స్వామి ఇందులోనే పూసలు ఏళ్ళ ఇది ఈ మెడ బాగా అయినాక ఏమో తూకము ఆంజనేయ స్వామి భీమిల్ల చాలా సోల్పినారే.
ఏం లేకుండా బతికించుకుంటే చాలా.
రైటే, కూలి పోతే జరుగుతారు, లేకుంటే కూలి పోతే జరుగుతుంది, లేకుంటే
వదిలిపెట్టాడు.
ముత్యాలమ్మ రామ్మ గడిగను పిలుచుకొని రా, పిలుచు పిలిచేయమని.
రామ్మా బయటికి అను.
రామ్మా బయటికి.
నా చూపు చూడు.
నా చూపు చూడు.
గడి గడి పిలుచు, గడి పిలుచు, గడి పిలుచలా, గడి పిలుచు.
రామ్మా అను.
రామ్మా.
నన్ను చూడమ్మా, గడి పిలుచు, నన్ను అసలు చూడను.
పిలుచు.
రామ్మా.
నన్ను అసలు చూడు అను.
నన్ను చూద్దురా.
ఎవరినైనా?
ఆత్మకూరు స్వామి.
ఎక్కడ?
గద్వాలు.
మీకు గడ్డి దగ్గర నమ్మకం?
నేను వచ్చిన స్వామి, మా పెద్దనాయన సొంతం.
నీకే నమ్మకం?
మా బాబుకి హెల్త్ బాగైంది స్వామి. మా బాబుకి పసిరికలు అయింది. మిమ్మల్ని మొక్కుకున్న తర్వాతనే బాగైంది. వడిబియ్యం ఇస్తాను మొక్కుకున్న, వడిబియ్యం ఇచ్చిన. మా పెద్దనాన్న కూడా బాగాలేదు, పానం బాగాలేదు అని ఒకసారి మీ దగ్గర తీసుకొని వచ్చాను. మీ మీద నమ్మకంతో తీసుకొచ్చాను స్వామి.
ఆ కామన్ డాక్టర్ ఏమన్నాడు?
డాక్టర్ బాబుకైతే పట్టము ఇక్కడ ఇంకా చెప్పనీకి రాదు అని అన్నాడు డాక్టర్.
ఆ పిల్లగానే ఏమన్నాడు?
మిమ్మల్ని మొక్కుకున్న తర్వాత నాకు నెలలోపు తగ్గిపోవాలి బాబుకి అని చెప్పుకున్నా. నెలలోపు పూర్తి తగ్గిపోయింది. డాక్టర్ కూడా షాక్ అయిపోయాడు. డాక్టర్ షాక్ అయినందుకు నేను వడిబియ్యం ఇస్తాను మొక్కుకున్నాను, వడిబియ్యం తీసుకొని వచ్చి ఇచ్చిపోయినా మొన్న.
అట్లా
చాలా షాక్ అయిపోయాడు డాక్టర్, అసలు ఏం పెట్టారమ్మా అని అంటుండు. ఏం పెట్టారు, ఎట్లా తగ్గిపోయింది ఇంతగానం అని అంటున్నాడు. లేదు ఇంకా మేము అనుకున్నాం, మేము అమ్మవారికి మొక్కుకున్నాము అందుకే తగ్గిపోయిందని మేము అనుకున్నాం.
అట్లా చూడలే ఎక్కడెక్కడ
సంవత్సరాల నుంచి వస్తుంది, ఎప్పుడు తగ్గలేదు ఇట్లా.
యా బాబే
మొన్న వచ్చిపోయిండు, మీరు మొన్న మాట్లాడింది మా బాబు దగ్గర, మిమ్మల్ని షేకన్ తీసుకుంటే మా బాబుకి ఏదో అయ్యిందంట, ఒంట్లో కూడా షేక్ అయిపోయిందంట బాడీలో.
ఇది చక్కడితే
షేక్ అని ఇట్లా ఇచ్చిండు బాబు మీకు, ఇస్తే నాకు ఏదో అయ్యిందమ్మా అని చెప్తున్నాడు. తర్వాతకు వచ్చి అమ్మవారిని పట్టుకున్నందుకు నాకు ఒంట్లో ఏదో అయ్యింది అంటున్నాడు వాడు.
వాడుకో. మీరు కనుక్కోలేకపోయినారు. ఈ కాలు వాపులు వస్తున్నాయి, మగ వాపు వస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తామంటే, మీరు మేకలు అడవి వచ్చిన మేకలు కంట్లో వెండి దినం ఒక గ్లాస్ పాలు తప్పితే బిరికి కోరుకుంటారు.
మేకపాలే తాగుతాడా?
ఒక మేక పాలు చిక్కితే బిరికి కోలుకుంటారు. ఆ పాలు తింటే నిదానం కోలుకుంటారు. మీరు కంటే ఖచ్చితంగా 20 కిలో కంటే పాలు నువ్వు తాగాక లేకుండా కూడా మీరు కనుక్కోలేకపోయినారు. యా డాక్టర్ కనుక్కోలేకపోయినారు. ఈ కావాలి అయినాయి.
అవును స్వామి, అవునమ్మా, చాలా డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా చెప్పలేదు.
యా డాక్టర్ కనుక్కోలేదు, నేను కనుక్కున్నా.
అవును
కానీ మీరు ఎవరు ముక్కోండి, మీరు జరిగినా చేయండి.
సరే అమ్మ, సరే అమ్మ.